Welcome to nine V news. నా పేరు సుమలత.
జిల్లా పెనుగంచిప్రోలు మండలం నవాబుపేట గ్రామ పరిధిలో జాతీయ రహదారి ప్రక్కనే అక్రమంగా ఏర్పాటు చేసిన కోడి పందాల బరిని అధికారులు ధ్వంసం చేశారు. తహసీల్దార్ శాంతిలక్ష్మి, జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వర్లు, ఎస్సై అర్జున్ ఆధ్వర్యంలో ఈ చర్యలు చేపట్టారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కోడి పందాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారన్న సమాచారంతో అధికారులు అక్కడికి చేరుకొని బరిని పూర్తిగా తొలగించారు. అక్రమ జూద కార్యకలాపాలపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. ఇలాంటి కార్యకలాపాలు జరిగితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. సంక్రాంతి పండగ సందర్భంగా గ్రామాల్లో కోడిపందాలు, పేకాట్లు, గుండాట్లు నిర్వహిస్తున్నారని చెప్పేసి సమాచారం. హైకోర్టు ఆదేశాల ప్రకారం ఎక్కడా కూడా ఎటువంటి కోడి పందాలకు కానీ, పేకాట, గుండాట్లకు కానీ ఎటువంటి అనుమతులు లేవు. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం నుండి పెనుగంచిపల్లి ఎంఆర్ఓ గారు, పెనుగంచిపల్లి ఎస్ఐ గారు, నేను గ్రామ గ్రామాల తిరిగి ఈ కోడి పందాల నిర్వాహకులకు నోటీసు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా నిర్వహణ చేయడం కోసం ఏర్పాటు చేసిన స్థలాలని ట్రాక్టర్ తోటి దమ్ము చేయించడం జరుగుతుంది. సంక్రాంతి అంటే కోడి పందాలు కాదు అని ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం మేము గ్రామ గ్రామాల తిరుగుతూ ప్రజల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. సంక్రాంతి అంటే కోడి పందాలు కాదు అని తెలియజేస్తూ ఈ ఏరియాలో ముగ్గులు పోటీలు, కబడ్డీల పోటీలు, వాలీబాల్ పోటీలు నిర్వహించి సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా నడవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఎటువంటి కోడి పందాలకు, ఎటువంటి పేకాట గుండాట్లకు వెళ్ళి డబ్బులు పోగొట్టుకొని కేసుల్లో ఇరుక్కొని మీరు మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడొద్దని మీ ఛానల్ ద్వారా పబ్లిక్కి తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.